నవరాత్రుల్లో 5వ రోజైనటువంటి సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారం ఆశ్వేజ శుద్ధ చవితి రోజున ఆ అమ్మవారిని మనం ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ సమయంలో పూజ చేయాలి, ఏ రంగు చీరను కట్టాలి, ఏ మంత్రం పఠించాలి మరియు అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అండ్ మనం ఏంటంటే విజయవాడ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 5వ రోజు సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారం రోజున ఆశ్వేజ శుద్ధ చవితి రోజున ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్నటువంటి జగన్మాత కనకదుర్గ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజు నక్షత్రం విశాఖ నక్షత్రం అండి. ఇక్కడ మనకి చవితి తిథి 2 రోజులైతే వచ్చింది. చవితి తిథి వచ్చేసి సెప్టెంబర్ 25వ తేదీ గురువారం ఉదయం 7:06 స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారం ఉదయం 9:32 వరకు ఉంటుంది. అలానే విశాఖ నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ 25వ తేదీ రాత్రి 7:09 స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ 26వ తేదీ రాత్రి 10:09 ముగుస్తుంది. త్రిపురత్రయంలో మహాలక్ష్మి మత్స్యశక్తి. ఈవిడ్ని ఎవరిని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతారండి. ఈ రోజున ఆ అమ్మవారు ఇరువైపులా గజరాజులు సేవిస్తూ ఉండగా రెండు చేతుల్లో కమలాలు ధరించి అభయ వరద ముద్రలతో భక్తులకు దర్శనం అయితే ఇస్తారు. క్షీరసాగరం నుంచి పుట్టినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు ఐశ్వర్యము, సర్వ సౌభాగ్యాలు, అలానే అష్టైశ్వర్యాలు, అష్టసిద్ధులు ప్రసాదిస్తున్నారు. అయితే ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి గర్భగుడి చుట్టూ ఆమె యొక్క 8 రూపాల విగ్రహాలు ఆదిలక్ష్మి, గజలక్ష్మి అలా లక్ష్మీదేవులు కనిపిస్తారు. ఈ తల్లి ఉపాసన ద్వారా లౌకిక సంపాదనతో పాటు అలౌకిక సంపాదన కూడా ఉంటుంది. ఈరోజు మనం చదువుకోవాల్సినటువంటి మంత్రం మనందరికీ బాగా తెలిసినటువంటి మంత్రం అండి. అది శ్రీ లక్ష్మీదేవి స్తోత్రం. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని ఈ శ్లోకంతో ఆ అమ్మవారిని మనం ప్రారంభించాలి. మంగళకరప్రదమైనటువంటి దేవత ఈ మహాలక్ష్మీదేవి. ఈ 3 శక్తుల్లో ఒక శక్తి ఈ మహాలక్ష్మి రూపము. అమిత పరాక్రమం చూపి హలుడు అనేటువంటి రాక్షస సంహార్థం అవతరించిన తల్లి మహాలక్ష్మి. లోకస్థితి కారిణి ధన ధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజలక్ష్ముల సమిష్టి రూపంలో దుర్గమ్మను మహాలక్ష్మీదేవిగా ఈరోజు కొలుచుకుంటారు. మహాలక్ష్మి సర్వ మంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే శ్రీ మహాలక్ష్మీదేవి. శక్తిత్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మీదేవి. ఈ మహాలక్ష్మీదేవిని ఉపాసిస్తే ఫలితాలు త్వరగా కలుగుతాయి. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవులలో ఉన్నటువంటి లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తశతి తెలియజేస్తుంది. లక్ష్మి అంటే ధనం కాదండి, సుఖంగా జీవించడానికి అవసరమయ్యే ప్రతి అంశం ఆ దేవి స్వరూపం. శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజిస్తే సర్వ మంగళ మాంగళ్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అంటే సంపదకు ప్రతిరూపం. అందుకే ఆ తల్లిని శ్రీ మహాలక్ష్మి అని పిలుస్తారు. శ్రీ అంటే సిరి సంపదలు. అటువంటి ఆ అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుందన్న నమ్మకం. అమ్మవారు అనుగ్రహించే వరాలను బట్టి ఆమె 8 రూపాలలో పూజిస్తారు. వాళ్లే అష్టలక్ష్ములు. దసరా సందర్భంగా మహాలక్ష్మిని గనక మనం పూజ చేస్తే ఈ అష్టలక్ష్ములందరూ కూడా అనుగ్రహిస్తారు. ఆకుపచ్చ చీరలో దర్శనమిచ్చే అమ్మ రెండు చేతులలో మాలలు ధరించి అభయ వరద హస్త ముద్రలు ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి దీపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఈరోజు ఆ అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసి నైవేద్యంగా విజయవాడ కనకదుర్గాలయ ప్రకారం పూర్ణంబూరలు, అదేవిధంగా ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి క్షీరాన్ని గుర్తు చేసుకుంటూ, క్షీరం అంటే పాలు, పాలతో చేసిన పాయసాన్ని ఆ అమ్మకు నివేదించాలి. ఒకవేళ పరమాన్నం గనక చేయడం కుదరట్లేదు అనుకుంటే అటుకులు, బెల్లము, ఎండు కొబ్బరి కలిపిన ప్రసాదం కూడా సమర్పించవచ్చు. ఈ తిథిలో ఆ అమ్మవారు మనకి నిండు గులాబీ రంగు చీరలో దర్శనమిస్తుంది. పాల సముద్రం నుంచి ఉద్భవించిన ప్రతీకగా ఆ తల్లికి తెల్లని కలువలతో పూజించాలి. ఒకవేళ తెల్లని కలువతో పూజ చేయడం కుదరకపోతే అదే రంగులో ఉన్నటువంటి మల్లెలతో అయినా అర్చించవచ్చు. ఇక ఈ రోజున నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజించేటువంటి రోజు ఉల్లిపాయను తినకూడదని చెప్పి పెద్దలు తెలియజేస్తారు. ఎందుకండి అంటే ఉల్లిపాయ తామసిక గుణానికి చిహ్నం. అలాంటి లక్షణాలు ఉన్న చోట ఆ అమ్మవారు స్థిరంగా ఉండరు. అందుకే ఆ పదార్థాన్ని తినకూడదని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. ఇక వీలైతే ఈ మహాలక్ష్మిని పూజించేటువంటి రోజున శాకాహారం స్వీకరించడం మంచిది. ఈ విధంగా నవరాత్రుల్లో ఆ అమ్మవారిని పూజిస్తే గనక ఆ తల్లి అష్టైశ్వర్యాలను సిద్ధిస్తుంది అన్న నమ్మకం. ఇలా మహాలక్ష్మిని నిష్ఠగా పూజించి అర్హులను దక్షిణను దానం చేస్తే ధనలక్ష్మి అంతకంత ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇక ఈరోజు ముత్తైదువులకు వాయనాలు ఇవ్వడం వలన సమస్త కోరికలు నెరవేరి నిత్య సుమంగళిగా ఉంటారండి. ఈ రోజున లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరం, శ్రీ సూత్రం, కనకధారా స్తోత్రం లాంటి స్తోత్రాలు చదువుకోవాలి. ఇక ఈ రోజున పఠించాల్సిన మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే సకల సంపదలు సిద్ధిస్తాయి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః, లేకపోతే శ్రీం శ్రీ శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మీ నమః అనే విధంగా మహాలక్ష్మి అష్టకం కూడా 11 సార్లు చదువుకుంటే మంచిదండి. అదేవిధంగా ఈ మంత్రాలు చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పేసి ఆ అమ్మవారిని పూజించాలి. ఓం శ్రీ మాత్రే నమః అంటే చాలా మంచిది, ఇష్టమండి ఆ అమ్మకు. ఆ అమ్మ కథ అంటే కోల్హాపూర్ మీద ఒక కథ ఉంది. బ్రహ్మదేవుడు సృష్టించిన ముగ్గురు మానసపుత్రులు గయా, లవన్, కొల్హా. ఈ కొల్హాసురుడు కేశి అనేటువంటి రాక్షసుని సంహరించిన తర్వాత తన భార్య కదంతో కలిసి కొల్హాపూర్ను పరిపాలించడం జరుగుతుంది. కొల్హాసురుడు తన రాజ్యాన్ని తన నలుగురు కుమార్తెలకు అప్పగించి అడవకు వెళ్ళి సన్యాసాన్ని ప్రారంభించారు. అతని నలుగురు కుమారులు ప్రజలను వేధించడం చూసి త్రిమూర్తులు మరియు ఇంద్రుడు వారిని సంహరించడం అయితే జరుగుతుంది. దీంతో ఆగ్రహం చెందిన కొల్హాసురుడు అడవి నుంచి వచ్చి మహాదేవి గురించి తపస్సు చేసి ఒక 100 సంవత్సరాల పాటు కొల్హాపూర్ను విడిచిపెట్టవలనని కోరుకుంటారు. ఈ 100 సంవత్సరాలు నానా బాధలకి గురి చేస్తారు. రాక్షసుల నుంచి విముక్తి కోసం దేవతలందరూ మహాదేవుని ప్రార్థించడం జరుగుతుంది. అప్పుడు దేవతలకు కలహాసురుడికి గొప్ప యుద్ధం జరుగుతుంది. కొల్హాసురు శక్తివంతంగా పోరాడదు. కొల్హాసురుని యుద్ధ నైపుణ్యానికి ముగ్ధుడైన శివుడు అతన్ని వరం కోరుకోమంటే అప్పుడు కొల్హాసురుడు మహాదేవి నాపై కోపగించుకోకూడదు, మరియు ఆమె నన్ను మహాలక్ష్మి రూపంలో అంటే 18 చేతులతో చంపాలి అని వరం కోరుకుంటారు. అప్పుడు ఆ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిలా అవతరించి తన 18 చేతులతో కొల్హాసురుణ్ణి ఆశ్వేజ శుద్ధ పంచమి రోజున వధించి లోకాలకు శాంతి చేకూర్చింది ఆ అమ్మ. ఆ తర్వాత రోజు అంటే ఆశ్వేజ శుద్ధ షష్ఠి రోజున దుర్గా అమ్మవారిని మహాలక్ష్మి అవతారంలో పూజించడం జరుగుతుందండి. తెలుసుకున్నారు కదా మహాలక్ష్మి అవతారం. ఈరోజు విజయవాడలో అయితే లక్ష్మీదేవిగా, శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబికాదేవి శేష వాహన సేవలో స్కందమాతగా అయితే దర్శనమిస్తుందండి. మనం ఈరోజు పూజా సమయం అయితే ఉదయం 4:16 నుంచి 8:18. ఈ సమయం కుదరకపోతే ఉదయం 9:07 నుంచి 10:30 లోపు పూజనైతే స్టార్ట్ చేసుకోవచ్చు. సాయంత్రం పూజ చేసుకోవాల్సిన సమయం వచ్చేసి 4:18 నుంచి 7:30 లోపు అండి. ఈ సమయంలో మనం పూజనైతే చేసుకోవచ్చండి. ఈ రోజున నక్షత్రం వచ్చేసి విశాఖ నక్షత్రం అయితే ఉందండి. ఈ రోజున ఈ నక్షత్రంలో ఆ అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అయితే ఈరోజు అమ్మవారికి క్షీరాన్నం, పూర్ణాలు, రవ్వ కేసరి అయితే నైవేద్యంగా పెడతాము. ధరించాల్సినటువంటి చీర వచ్చి గులాబీ రంగు చీర. ఈ రోజున అమ్మవారిని ఎరుపు రంగు పూలతోనూ, కలువలతోనూ, తామరలతోనూ, తెల్ల తామరలతో కానీ పూజ చేసుకోవచ్చండి. శ్రీ సూక్తము, శ్రీ మహాలక్ష్మి అష్టకము, లక్ష్మీదేవి స్తోత్రాలు పారాయణం చేసుకోవచ్చు. మీకు ఇవేమి మా చదువుకోవటం రావట్లేదండి మాకు అనుకున్నట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అనేటువంటి మంత్రం చదువుకుంటూ కూడా ఆ అమ్మవారికి మీ దగ్గర ఉన్నటువంటి పుష్పాలతో మీరు ఏం పెట్టాలనుకుంటున్నారో ఆ నైవేద్యం పెట్టి అమ్మవారికి పూజ చేసుకోండి. ఇంకా మీరు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు మంత్రం ఏమీ రాకపోతే శ్రీమాత్రే నమః అని చెప్పుకోమని చెప్పాం కదా, ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. మీకు అమ్మవారిని పూజించడం వల్ల అఖండ సౌభాగ్యం, ధనాభివృద్ధి, పుత్ర పౌత్రాభివృద్ధితో ఉంటారు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నారు. Thank you for watching.